బాబు కాడి కట్టుకురండి, కాడి కట్టుకొచ్చేసేయండి అక్కడే.
ఇది అయినదేనా వర్ష ఆయనదా?
వర్షాన అది Basha bull race
ఇది సబుల్ రైస్. మీదే ఊరు?
కడపన
ఎట్లా వచ్చినావు? నెల్లూరు నెల్లూరు మీద వచ్చినావా?
గుంటూరు ఎక్స్ప్రెస్ మచిలీపట్నం ఎక్స్ప్రెస్
దానికి వచ్చినావు నువ్వు? అంటే కడప అంటే ఎర్రగొండ నుంచి వచ్చినావు.
పొద్దురు నుంచి వచ్చా.
బాబు రైతు సోదరులకు విజ్ఞప్తి, పదే పదే ఇప్పటికి పదిహేను సార్లు చెప్పాం, భోజన టోకెన్స్ తీసుకుని వెళ్ళి భోజనం చేయండి అని. నిర్వాహకులు తప్పులేదు, మా తప్పులేదు. తీసుకెళ్ళకపోతే తర్వాత రెండు గంటల తర్వాత వెళ్ళినా భోజనం ఉండదు, మీరే ఇబ్బంది పడతారు, అర్థం చేసుకోవాలి.
ఉన్నావా నువ్వు?
ఏనా తినలేనా?
ఉన్నావా?
తినొస్తాం మళ్ళా పోయి. మూడు వరకు ఉంటుంది లైవ్లో ఉండాలి ఉండాలి.
అవునా? నేను నాకు కూడా ఆకలి.
నా రాత్రి పదైంది.
అవునా? మీ సొంత ఊరు?
మైదుకూరు దగ్గర నా దూర్.
ఊరు.
పోడు పోడు పోడు.
Kavya Nandi breeding bull centre, Nellore Ramakotaiah గారు, కేసాన్పల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
Hello hello hello
పోనా దూరం ఎవరికి ఏం పోతా పోరా రా.
హలో సోదరులకు మనమండి, మన గౌరవనీయులు రాధాకృష్ణ గారు, అలాగే దుడ్డి శ్రీని గారు,
నా సైడ్ అన్న.
బంద్ చేద్దాన్ని.
సుబ్బారెడ్డి గారు,
నేను మంచి మా తమ్ముడు మళ్ళీ పోతాలే.
ఏడాది ప్రోగ్రాం
పోతారా?
రాసి బాధ ముగ్గురం పోతాం.
నేను చేయడం పద్ధతి కాదు, కానీ మా తమ్ముడు
బాధ
బండి ఉంది.
తమ్ముడు అజయ్ గారు నాలుగు మొక్కలు చెప్పమని చెబుతున్నాను. నా తప్పేం లేదండి, వాళ్ళు ముగ్గురు నన్ను కొట్టద్దండి.
నేను పోయొచ్చాను, తమ్ముడు పోతాలే. అరే ఎకాడదా
ఏమండి వీళ్ళు వాళ్ళు
వాడు తీస్తున్నాడు.
నెంబర్ చూనొచ్చా నెంబర్
ముగ్గురు నిద్రపోయేటప్పుడు కొడతారండి.
వస్తా నిద్ర పెట్టుకో.
అదేంటి మహాపాపం చేస్తామా మేము? నిద్రపోయేటప్పుడు కొడితే మహాపాపం. అమ్మో, మిమ్మల్ని ఎందుకు కొడతామండి వెంకటరావు?
హలో సోదరులకు వాళ్ళది ఎద్దల పందెం సందర్భంగా మ్యారేజ్ లింక్స్ ఫ్రీగా చేస్తున్నామండి. పెళ్ళిళ్ళని కుర్రాళ్ళు ఎవరైనా భయం ఇవ్వండి. ఇక్కడ ఈ కోర్టులోని మీ ముందే మాట్లాడి కుదిరింది కుదరని కూడా చెప్పేస్తాం. అది సంగతి. ఏమండి, నేను పెళ్లి కూడా చేస్తానండి. అస్తవాసం మంచిదని అందరు నా దగ్గరికి వస్తారు. మొన్న ఈ నడుమకి పెళ్లి చేసి ఇంటికి వచ్చా, పెళ్లి కూతురు చేశాను.
Thank you sir. ఎందుకంటే అస్తవాసం మంచిదని వారు ముందే శుభంగా చెప్పారు, ఎవరు కూడా రావద్దని రావద్దని డైరెక్ట్ గా చెప్పకుండా ఇండైరెక్ట్ గా చెప్పారు.
వచ్చారా
అర్థం చేసుకున్నారు అందరూ కూడా.
గౌరవనీయులు మా తమ్ముడు పామిడి హంజీ గారండి. నేను మా ఊళ్ళో ఎన్నో పందాలు పెట్టాం. ముప్పై ఏడు సంవత్సరాల నుంచి పందాలు పెడుతుంటే మా హంజీ గారు ప్రతి సంవత్సరం వస్తున్నాడు. ఈయన చిన్నదొల్ల కాడి నుంచి సీనియర్ ఎద్దుల దాకా రథసారథి చేస్తాడు, సొంతంగా మేపుకుంటాడు. నేను ఆయన చూసే రెండు మమ్మల్ని ఎద్దులు కొందాం అనుకున్నా, అయ్యో ముందు పోతే పడుతుంది, వెనకొచ్చే ప్రాంతమే.
అరే అంగా
గంగిరెద్దుల వారి మళ్ళీ తలకాయ తీసుకెళ్ళి నోట్లో పెడితే ఆడికి
ಬೇಗನೆ ಯಾವ ಗಾಡಿ ఒక ఏది గాడి చేస్తుంది పోగిన పొన్న.
ఈ జత యజమాని శాఖలు బహుకరించవలసిందిగా చెన్నుపాటి భాస్కరరావు గారు, అన్నంపట్ల వారి పాలన కోసం ప్రదర్శన నిర్వాహకులు వెంకట్రావు గారిని ఆహ్వానిస్తున్నాము.
ఆర్కే బుల్ సిక్స్త్ వచ్చాయా? రాలేదన్నా, ఆరు పళ్ళు రాలేదు. కేటగిరీ ఎప్పుడు? రేపన్నా కేటగిరీ. ఈరోజు డ్రా ఉంటుంది. ఈరోజు సాయంత్రం డ్రా ఉంటుందన్న. రేపు పొద్దున్న నుంచి స్టార్ట్ అవుతుంది కేటగిరీ.
చిన్నపాటి భాస్కరరావు గారు, నంబర్ గోరంట్ల భాస్కరరావు గారు, గోరంట్ల భాస్కరరావు గారిని ఆహ్వానిస్తున్నాము.
పడుతున్నాయా?
దత్తా వెంకటరావు గారు అన్నంబట్లవారిపాలెం వారిని ఆహ్వానిస్తున్నాము.
కాడి లోపల కడుతున్నారు వీళ్ళే.
బోస్ గారు ఈయన సంప్రదించిన వెంకటరావు గారిని మ్యారేజ్ లింక్స్ అంట ఉచితంగా పెట్టాడు. మొన్న వాడు కుదిరితే పెళ్లి ఇంటి దగ్గరకు వచ్చిన తర్వాత వెళ్ళిపోయిందంట.
చరణ్ ఒంగోలు గిత్తలు. హాయ్ హాయ్ అన్న, హాయ్ బ్రో అందరికి.
ప్రతి ఒక్కరూ కూడా సహకరించాలి, తాడు కట్టుకుని రావాలి. Kavyanandi breeding bull centre, Nellore Ramakotaiah గారు, కేసాన్పల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. వర పోకిరి. బత్తుల శ్రీనివాసరావు గారు, నవులూరు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడు వందల అడుగుల దూరాన్ని యాభై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న బిఎన్ఆర్ బుల్ పత్తుల శ్రీనివాసరావు గారు, నవలూరు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల నలభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్దెనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. భక్తుల శ్రీనివాసరావు గారు, నవలూరు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. నెల్లూరు రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత రెడీగా ఉన్నారు. ఆ తదుపరి పఠాన్ బుల్స్ మేస్త్రి మస్తాన్ వలి గారు, వలి బుల్స్ యద్దనపూడి, యద్దనపూడి మండలం, ప్రకాశం జిల్లా, బాపట్ల జిల్లా వారి జత రెడీగా ఉండాలి. మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ఇరవై ఆరు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. బత్తుల శ్రీనివాసరావు గారు, నవలూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
భక్తుల శ్రీనివాసరావు గారు, నవులూరు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
వచ్చేది బాగుండదు.
నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ఇరవై సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ముప్పై తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నది. Kavya Nandi breeding bull centre, Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారు రెడీగా ఉండాలి. పిఎన్ఆర్ బుల్స్ బత్తుల శ్రీనివాసరావు గారు, నవులూరు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఐదో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై రెండు సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల ఇరవై ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నవి. బత్తుల శ్రీనివాసరావు గారు, నవులూరు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీనివాసరావు గారు, నవులూరు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. చర్మకళ్ళు ఒక చేతితో ఉపయోగించాలి. ఒక చేతితో. ఐదు నిమిషంలో ఉన్నది. ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పది నిమిషముల ఐదు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల నలభై నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. నెల్లూరు రామకోట గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత రావాలండి, తీసుకురావాలి.
అన్న సబ్ జూనియర్స్ వస్తున్నాయంట, కేటగిరీ తెలియదు అన్న మనకు. హరిప్రకాష్ రెడ్డి గారు సబ్ జూనియర్ తెలుసు అన్న వస్తున్నాయని. ఆరు కేబుల్స్ తెలియదు అన్న కేటగిరీ వస్తున్నాయో లేవని. సబ్ జూనియర్ ఒకటి తెలుసు అన్న.
నాలుగు నిమిషములు ఉన్నది.
సబ్ జూనియర్స్ వచ్చేసి సమరా అండ్ డాన్ అన్న. సబ్ జూనియర్స్ ఆర్కే
ఏడవ రౌండ్ రెండు వేల ఒక్క వంద అడుగు దూరాన్ని పదకొండు నిమిషముల యాభై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడు నిమిషములు ఉన్నది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నది. రెండు నిమిషములు ఉన్నది. ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఒక్క నిమిషము ఉన్నది. తిరిగి ఈ రౌండ్లో నూట ఇరవై మూడు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతారు. Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారు రావాలి. మీ జత తీసుకురావాలండి.
ముప్పై సెకండ్లు ఉన్నది. నూట నాలుగు అడుగుల దూరాన్ని లాగితే ఆరో స్థానంలోను, నూట పదిహేడు అడుగుల దూరాన్ని లాగితే ఐదవ స్థానంలోను, నూట ఇరవై అడుగుల దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలోను, మూడవ స్థానంలో కొనసాగాలంటే నూట ఇరవై మూడు అడుగుల దూరాన్ని లాగాలి. సమయం పూర్తయినది.
ఆరు పాయింట్ నాలుగు.
శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో పిఎన్ఆర్ బుల్స్ భక్తుల శ్రీనివాసరావు గారు, నవులూరు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా వారి జత లాగిన దూరము రెండు వేల ఐదు వందల యాభై ఆరు అడుగుల నాలుగు అంగుళములు. రెండు వేల ఐదు వందల యాభై ఆరు అడుగుల నాలుగు అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి.